సాయినాథాయ నమ శ్రీ సాయి సచరిత్రము పదిహేనవ అధ్యాయం నారదీయ కీర్తన పద్ధతి చోల్కర్ చక్కెర లేని రెండు బల్లులు ఆరవ అధ్యాయంలో సిరిడిలో జరిగే శ్రీరామనవమి ఉత్సవము ఎట్లు ప్రారంభమయ్యను ఆ సమయంలో హరిదాసును తెచ్చుట ఎంత కష్టముగా ఉండేటిది తుదకు ఆ పనిని దాసగును మహారాజు నిర్వహించినట్లు బాబా శాశ్వతముగా నియమించుట దానిని ఇప్పటి వరకు దాసగును జయప్రదముగా నడుపుట అన్నవి చదువులు జ్ఞాపకమం దుంచుకునియే ఇందురు ఈ అధ్యాయంలో దాసగను హరికథలను ఎట్లు చెప్పువారో వర్ణింతును నారదీయ కీర్తన పద్ధతి సాధారణముగా మహారాష్ట్ర దేశములో హరిదాసులు హరికథ చెప్పునప్పుడు ఆడంబరమైన నిండు అంగరకాలు వేసుకునేదరు తలపైన పాగా కాని ఒక విధమైన ఎర్రని మహారాష్ట్ర టోపీ కాని పొడువైన కోటు లోపల చొక్క పైన ఉత్తరీయము మామూలుగా ధరించే దోవదని కట్టుకొనిదరు ఈ ప్రకారముగా దుస్తులు ధరించి షిరిడీలో హరికథ చెప్పుకై దాసకును తయారయ్యాను బాబా సెలవు పొందుటై మసీదుకు పోయాను బాబా తనితో ఏమో పెండు కొడక ఎంత చక్కగా ముస్తాబై ఎక్కడికి పోచున్నావు అనను హరికథ చెప్పుటకు పోచున్నానని దాసగను జవాబిచ్చను అప్పుడు బాబా ఇట్లా నేను దానికి ఈ దుస్తులన్నీ ఎందుకు కోటు కండువా టోపీ మొదలుగునవి ముందర వెంటనే తీసి పారివేయుము శరీరముపై ఈ అలంకారాలన్నీ ఎందుకు వెంటనే దాసగను వాటినన్నిటినీ తీసి బాబా పాదముల వద్ద నుంచాను అప్పటి నుండి హరికథ చెప్పున్నప్పుడు వాని దాసగను ఎన్నడూ ధరించలేదు నడుము మొదలు తల వరకు ఏమీ వేసుకునేవాడు కాదు చేతిలో చిరుతలు మెడలో పూలమాల మాత్రమే ధరించేవాడు ఇది మహారాష్ట్ర దేశంలో తక్కిన హరిదాసులు అవలంబించు పద్ధతికి వ్యతిరేకము నారద మహర్షియే హరికథలు ప్రారంభించినవారు వారు వారు తలపైన శరీరము పైన ఏమయూ తొడిగేవారు కాదు చేతి వీణును ధరించి ఒక చోటు నుంచి ఇంకొక చోటికి హరినామ సంకీర్తన చేయుచూ పోవువారు చోల్కర్ చక్కరలేని తేనీరు పూనా అహ్మద్ నగర్ జిల్లాలలో గురించి అందరికీ తెలియను గాని సాహెబ్ తాందోర్కర్ ఉపన్యాసముల వల్లను దాసకును హరికథల వల్లను బాబా పేరు కొంకణ దేశమంతయు ప్రాకణు నిజముగా దాసగును తన చక్కని హరికథల వల్ల బాబాను అనేకులకు పరిచయమునర్చాను హరికథలు వినుటకు వచ్చిన వారికి అనేక రుజులుండను కొందరు హరిదాసు గారి పాండిత్యమునకు సంతసించెదరు కొందరికి వారి నటన కొందరికి వారి పాటలు కొందరికి హాస్యము చమత్కారము సంతసము కలుగు చేయును కథాపూర్వమున దాసుగారు సంభాషించు వేదాంత విషయములు వినుటకు కొందరు అసలు కథను వినుటకు కొందరు వచ్చెదరు వచ్చిన వారిలో చాలా కొద్ది మందికి మాత్రమే భగవంతుని కాని యోగుల ఎందు కాని ప్రేమ విశ్వాసములు కలుగును కానీ దాసగని యొక్క హరికథలు వినవారల మనస్సులపై కలుగు ప్రభావము అతి నుండెను ఇచ్చట ఒక ఉదాహరణమునిచ్చదను ఠానాలో ఉన్న కౌపీనేశ్వరాలయములో ఒకనాడు దాసగన్ మహారాజు హరికథ చెప్పుచు సాయి మహిమను పాడుచుండెను కథను వినుటకు వచ్చిన వారిలో చోల్కర్ యేను అతడు పేదవాడు ఠానా సివిల్ కోర్టులో గుమస్తాగా పనిచేయుచుండాను అతడు దాసగను కీర్తన అతి శ్రద్ధగా వినెను వాని మనస్సు కరిగెను వెంటనే అక్కడికక్కడే మనస్సునందు బాబాను ధ్యానించి ఇట్లు బ్రొక్కునెను బాబా నేను పేదవాడను నా కుటుంబమునే నేను లేకున్నాను మీ అనుగ్రహము చేత సర్కారు వారి పరీక్షలో ఉత్తీర్ణుడనై స్థిరమైన ఉద్యోగము లభించినచో నేను సిరిడీకి వచ్చేదను నీ పాదములకు సాష్టాంగ నమస్కారము చేసేదను నీ పేరున కలకండ పంచిపెట్టెదను బాబా కృపచే సోల్కర్ పరీక్షలో పాసయ్యాను స్థిరమైన ఉద్యోగం దొరికాను కనుక మొక్కు చెల్లించవలసిన బాధ్యత ఎంత త్వరగా తీర్చినచో అంత బాగుండుననుకున్నాను చోల్కర్ పేదవాడు వాని కుటుంబము చాలా పెద్దది కనుక సిరిడి యాత్ర చేయుటకు ఖర్చు పెట్టుకుని లేకుండాను ఎవరైనా శిఖరమునైనా దాటవచ్చునో గాని బీదవాడు తన ఇంటి గడపనే దాటలేడని కదా లోకోక్తి చోల్కరు గటులైన శ్రీ సాయి మృక్కును త్వరలో చెల్లించవలనని యాత్రుత కలిగాను కావున తన సంసారమునకు అగు ఖర్చులను తగ్గించి కొంత పైకమును మిగుల్చవలనని నిశ్చయించుకున్నాను తేనీటిలో వేయు చక్కెరను మాని ఆ మిగిలిన ద్రవ్యమును దాచుటకు ప్రారంభించను ఈ విధముగా కొంత ద్రవ్యమును మిగిల్చిన పిమ్మట సిరిడీకి వచ్చి బాబా పాదములపై పడెను ఒక టెంకాయ బాబాకు సమర్పించాను తాను మృక్కున్న ప్రకారము కలకండ పంచిపెట్టాను తన మనస్సులోని కోరికలన్నీ ఆనాడు నెరవేరినవనియూ తనకు ఎంతయో తృప్తిగా ఉన్నదనియూ బాబాతో చెప్పాను సోల్కర్ బాపు సాహెబ్ జోగు గృహమందు దిగాను అప్పుడు వీరిరువురూ మసీదులో నుండి ఇంటికి బోటుకే వారు లేచి నిలువగా బాబా జోగును పిలిచి ఇట్లా నేను నీ అతిథికి టీ కప్పులో విరివిగా చక్కెర వేసి ఇమ్ము ఈ పలుకులలోని భావమును గ్రహించిన వాడి షోల్కర్ మనస్సు కరిగాను అతను ఆశ్చర్య నిమగ్నుడయ్యాను వాని కండు బాష్పములు చే నిండెను తిరిగి బాబా పాదములు పైబడెను జోగు కూడా ఈ మాటలు విని టీకప్పులో చక్కెర ఎక్కువగా కలుపుడైన దాని భావము ఏమైనని యోచించను బాబా తన పలుకులచే చోల్కర్ మనస్సునందు భక్తి నమ్మకములను కలుగుజేయవల్లని ఉద్దేశించాను వాణి మృక్కు ప్రకారము తనకు రావలసిన కండచక్కెర ముట్టినదనియు తేయాకు నీళ్లలో చక్కెరనుపయోగించకపోవుటను రహస్య మనోనిశ్చయమును చక్కగా కనుగొన్నను చెప్పాను బాబా ఇట్లు చెప్పనుద్దేశించాను నా ముందర భక్తితో మీ చేతులు చాపినచో వెంటనే రాత్రింబవాళ్ళు మీ చెంతనే ఉండెదను నా దేహము ఇచ్చట ఉన్నప్పటికీ సప్త సముద్రముల కవ్వల మీరు చేయుచున్న పనులు నాకు తెలియను ప్రపంచమున మీకిచ్చవచ్చిన చోటుకు పోవుడు నేను మీ చెంతనే ఉండెదను నా నివాస స్థలం మీ హృదయమునందే గలదు నేను మీ శరీరములోనే ఉన్నాను ఎల్లప్పుడూ మీ హృదయములోనూ సర్వజన హృదయములందు గల నన్ను పూజింపుడు ఎవరు నన్ను ఈ విధముగా గుర్తించెదరో వారు ధన్యులు పావనులు అదృష్టవంతులు బాబా చోల్కర్కు ఎంత చక్కని ముఖ్యమైన నీతిని ఈ విధముగా బోధించను కదా రెండు బల్లులు ఈ అధ్యాయమును రెండు చిన్న బల్లుల కథతో ముగించదు ఒకనాడు బాబా మసీదులో కూర్చునియుండెను ఒక భక్తుడు బాబా ముందర కూర్చుని ఒక బల్లి టిక్కు టిక్కుమని పలికాను కుతూహలమునకై ఆ భక్తుడు బల్లి పలికిన దానికి అర్థమేమని బాబా అడిగాను అది శుభశకునమా లేక అశుభమా అని ప్రశ్నించాను తన చెల్లెలు ఔరంగాబాదు నుండి తనను చూచుటకు వచ్చునని ఆ బల్లి ఆనందించుచున్నదని బాబా పలికాను అప్పుడు భక్తుడు నిర్ఘాంతపోయి కిమ్మనక కూర్చుండాను బాబా పలికిన దానిని అతడు గ్రహించలేకుండాను కొంత తడివైన పిమ్మట ఔరంగాబాదు నుండి ఎవరో గుర్రముపై బాబా దర్శనమునకే సిరిడీకి వచ్చిరి అతడింకనూ కొంత దూరము పోవలసి కానీ వాని గుర్రము ఆకలిచే ముందుకు పోలేకుండెను గుర్రమునకు ఉలవలు కావలసి ఉండాను తన భుజముపైనున్న సంచిని తీసి ఉలవలు తీసుకుని వచ్చుటకై పోవునప్పుడు దానిలోనున్న ధూళిని వదిలించాను అందులో నుండి ఒక బల్లి క్రిందపడి అందరూ చూచుచుండగా గోడనెక్కాను ప్రశ్నించిన భక్తునికి అదంతా గమనించమని బాబా చెప్పాను వెంటనే ఆ బల్లి తన సోదరి వద్దకు సంతోషంతో పోయాను చాలా కాలము పిమ్మట అక్కజలండ్రు కలుసుకునేరి ఒకరినొకరు కౌగిలించుకుని ముద్దుడుకుని గుండ్రముగా తిరుగుచూ అధిక ప్రేమతో ఆడిరి సిరిడి ఎక్కడా ఔరంగాబాద్ ఎక్కడా గుర్రపురవుతూ ఔరంగాబాదు నుంచి బల్లిని తీసుకుని షిరిడీకి ఎట్లు వచ్చాను రాబోయే ఇద్దరు అక్కలందరూ కలియుదరని బాబా ముందుగానే ఎట్లు చెప్పగలిగాను ఇది బహు బహుచిత్రముగానున్నది ఇది బాబా సర్వజ్ఞుడని నిరూపించుచున్నది ఉత్తర లేఖనము ఎవరైతే ఈ అధ్యాయమును భక్తి శ్రద్ధలతో నిత్యము పారాయణము చేసిదరో వారి కష్టములన్నయూ శ్రీ సాయినాథని కృపచే తొలుగును పదిహేనవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథాత్మ శుభం భవతు ரெண்டவரோஜு பாராயினமும் பாராயணமு